ముస్లింలకు పవిత్ర మాసం రంజాన్ అనగానే ప్రతి ఒక్కరికి నోరూరించే హలీం సెంటర్ గుర్తుకు వస్తుంది అని PSR సెంటర్లో అరేబియన్ హలీం సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది హర్షణీయమని ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తమరెడ్డి, PCC సభ్యులు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేనారెడ్డి అన్నారు. శనివారం రాత్రి సూర్యాపేట పట్టణంలోని PSR centre వద్ద ఏర్పాటు చేసిన the Arabian haleem and Harees సెంటర్ను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ పండుగ సందర్భంగా ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరులు మరియు హిందువులు హలీం సెంటర్కు వచ్చి రుచికరమైన హలీం మరియు హరీష్లను కొనుగోలు చేయాలి అని అన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంజాద్ అలీ, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు బైరు శైలేందర్, పోలగాని బాలు గౌడ్, వేములకొండ పద్మ, జహీర్, నాగులవాసు, పందిరి మల్లేష్, ఆలేటి మాణిక్యం, మాదా నవీన్, చింతా వెంకన్న, గద్దల శిరీష, బొజ్జ సంజయ్, నిర్వాహకులు షేక్ గౌస్, సయ్యద్ మియాజుద్దీన్, మోహనాస్, జానీ, రఫీ, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
PSR సెంటర్లో ప్రత్యేకమైన మా దగ్గర క్వాలిటీ అయిన నెయ్యితోటి, డ్రై ఫ్రూట్స్ తోటి ప్రత్యేకమైన హలీం ఆన్ హరీస్ సూర్యాపేటలో 15 సంవత్సరాల నుంచి అందరి రుచికరమైన హలీం అండ్ హరీస్ని మా దగ్గర అరేబియన్ హలీం హౌస్లో దొరుకుతుంది. కాబట్టి జనాలందరూ మా దగ్గర తిని ఒక్కసారి మీ రుచి చూస్తే మీకే అర్థమైంది. Dry fruits, eggs, mutton, chicken quality అయిన ప్రతి వస్తువులు మా దగ్గర దొరుకుతాయి. ఇంకోటి ప్రత్యేకంగా ఏంటంటే మా దగ్గర మదీనా ఉండే మాస్టర్ని తీసుకొచ్చినాం. అంటే ఇప్పటిదాకా సూర్యాపేటలో ఎవరు అట్లాంటి మాస్టర్ని తీసుకురాలే. నల్గొండ నుంచి, మిర్యాలగూడ నుంచి, హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న మాస్టర్లే తప్ప బయటి కంట్రీస్ నుంచి తీసుకునే మాస్టర్లు ఎవరు లేరు. ఫస్ట్ టైం సూర్యాపేటలో మేము తీసుకొచ్చినాం. మన ప్రత్యేకంగా.
బాలన్న.
తర్వాత పోయేటప్పుడు.
అవి ఇలా.